నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట ఏపీ టీచర్స్ ఫెడరేషన్ ఆందోళన చేపట్టింది. ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు ఉన్న ఆర్థిక బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఎల్లు, పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఎల్లు ఉపాధ్యాయ ఉద్యోగులతో మేము యాభై ఏళ్ళు, మేము యాభై ఏళ్ళు సిపిఎస్ విధానాన్ని ఉపాధ్యాయ ఉద్యోగుల పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఎల్లు ఉపాధ్యాయ ఉద్యోగుల కార్మికుల మహిళల ఐక్యత విడుదల చేయాలి డిఏలు, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి డిఏలు. మేము యాభై ఏళ్ళు, మేము యాభై ఏళ్ళు సిపిఎస్ విధానాన్ని ఉపాధ్యాయ ఉద్యోగుల
నా పేరు మజ్జి మదన్ మోహన్, ఏపీటీఎఫ్ శ్రీకాకుళం జిల్లా శాఖ అధ్యక్షులు. మరి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఒక ఉద్యమ వారమని, నిరసన వారమని ప్రకటన చేస్తూ, ఏదైతే ఈ ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకి ఆర్థిక బకాయిలను పెండింగ్లో ఉంచిందో తక్షణమే ఆర్థిక బకాయిలు చెల్లించాలని ప్రధానంగా నాలుగు డిమాండ్లతో ఈరోజు ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. మొదటిది ఏమిటంటే ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ వెంటనే వేయాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలను వెంటనే విడుదల చేయాలి. మధ్యంతర భృతిని ప్రకటించాలి. మెమో ఫిఫ్టీ సెవెన్కు అనుగుణంగా కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ ఉపాధ్యాయ ఉద్యోగులకి ఇరవై ఐదు లక్షల వరకు పెంచాలని, అలాగే అసెస్మెంట్ బుక్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేసి పాత ఏదైతే మనకి ఉన్నాయో పరీక్ష విధానం ఉందో పాత పరీక్ష విధానాన్ని కొనసాగించాలనేసి, అలాగే విద్యా రంగాన్ని పరిరక్షించాలనేసి డిమాండ్లు చేస్తూ మేము ఈ ఉద్యమాన్ని చేస్తున్నాం. అలాగే యాప్స్ భారాన్ని కూడా తగ్గించాలని కూడా ఏపీ టీచర్స్ ఫెడరేషన్ ఈ యొక్క డిమాండ్లు తీసుకొని గత ఐదు రోజులుగా ఉద్యమం చేస్తుంది. రానున్న రెండు రోజులు కూడా రేపు కూడా జిల్లా కేంద్రాలు, కలెక్టర్ కేంద్రాల మధ్య నిరసన అనేది వ్యక్తపరుస్తాం. ఎల్లుండి ముఖ్యమంత్రికి, సిఎస్ గారికి మెయిల్స్ పంపిస్తాం మా నిరసన ద్వారా డిమాండ్లు కూడా. Thank you.